ప్లేయింగ్ ఎలెవెన్లో కూడా ఏమైనా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉందా?
సో అబ్సల్యూట్లీ, అంటే it's nothing to change, ఎందుకంటే మనకున్న బలమే ఇది. ఇంకా బయట కూర్చున్న వాళ్ళు ఏమో అంత పెద్ద వీళ్ళకన్నా కూడా బెటర్ ప్లేయర్స్ అయితే ఏం పెద్దగా లేరు. సో ఇది ఇది యాక్చువల్ మంచి స్క్వాడే. అన్ఫార్చునేట్ ఏంటంటే ఆ రిథమ్ మనం ఎక్కడో కొద్ది గొప్ప కోల్పోయాం సెకండ్ మ్యాచ్ నుంచి. ఓడిపోయిన దగ్గర నుంచి I know I know clarity of rules ఇవన్నీ కూడా కొన్ని మిస్ అవుతున్నాయి. బట్ మర్చిపోకూడదు, ఇదే జట్టు ఫస్ట్ మ్యాచ్ రెండు వందల ఎనభై ఆరు కొట్టారు.
అవును అవును
So that means there is nothing wrong with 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 the ability of ఈ players.
Right
So I hope that in ఆ టెంపో. ఇంకోటి ఏంటంటే వన్స్ అగైన్ I'm saying, మనకి పిచ్ ఏ పిచ్ అయితే మన బ్యాటింగ్ కానీ మన స్టైల్ ఆఫ్ బౌలింగ్ కానీ సూట్ అవుతుందో ఆ పిచ్కి తగ్గట్టుగా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదో ఇప్పుడు రెండు వందలు నేను I was నాకు కూడా అనిపించింది ఏంటంటే రెండు వందల అరవై ఆరు కొట్టిన తర్వాత అది మీకు బాగా సూట్ అయిన సర్ఫేస్ అయితే ఎందుకు మార్చాల్సిన పరిస్థితి వచ్చింది?
యా
ఎందుకంటే that was a mixed soil surface and సడన్గా right red soil red soil ఇవ్వటం, కొద్ది గొప్ప డ్రై వికెట్ ఇవ్వటం, అది మనకి సూట్ కాలేదు.
true యా.
మనకి ఏదైతే సూట్ అవుతుందో దానికి తగ్గట్టుగా ఇవ్వటం తప్పనిసరి. హోమ్ అడ్వాంటేజ్ తీసుకోవాలి కూడా ఏ జట్టు అయినా కూడా.